It gives me immense pleasure to express my sincere thanks on behalf. A big thank you to our Deputy Director. Your presence and words of wisdom have truly inspired us, Madam. Thank you very much. First and foremost, I would like to extend our heartfelt my sincere thanks to J. Prasad Rao, General Admin. He has performed one of the Gaganyaan mission tests, which is going to be
Taranga तव शुभ नाम।
Cost of transportation cheaper. We are planning for reusable aircraft.
One of the most reliable launch vehicles in India. And next, when coming to geostationary.
కావాల్సినటువంటి అల్గర్థమ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే డైనమిక్ ఆబ్జెక్ట్కి రాయాల్సినటువంటి అల్గర్థమ్స్.
వరల్డ్ స్పేస్ వీక్ లో భాగంగా ఇస్రో వారు ఇక్కడ భీమవరంలో నిర్వహిస్తున్న World Space Week 3 days program జరుగుతుంది. ఇక్కడ ఇస్రో నుంచి శాటిలైట్స్ ఎగ్జిబిట్స్, అలాగే రాకెట్స్ ఎగ్జిబిట్స్ అన్ని కూడా పిల్లలకి పెట్టి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ అంతా కూడా పిల్లలకి, స్టూడెంట్స్కి, యూత్కి చాలా ఉపయోగంగా ఉంటుంది. వాళ్ళ కెరీర్ని స్పేస్ మిషన్స్, రాకెట్ టెక్నాలజీ ఈ ఏరియాస్లో పర్సూ చేయాలనుకున్న వారికి చాలా బాగుంటుంది. అదేవిధంగా ఆ రంగం వైపు వెళ్ళడానికి ఇన్స్పైర్ కూడా చేస్తుంది. ఇక్కడి నుంచి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ఈరోజు మనకి ఆ డిప్యూటీ డైరెక్టర్ గారు రావడం జరిగింది. అలాగే వారి అంతా టీం అంతా కూడా వచ్చి ఇక్కడ 3 డేస్ ఉంటున్నారు. అంతా కూడా పిల్లలకి, అంతా కూడా స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా మంది అందరూ వచ్చిన సైంటిస్టులు అందరూ కూడా ఇంచుమించు ఈ ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఉండడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ వీరిని చూసి కూడా ఇక్కడ స్టూడెంట్స్ ఇన్స్పైర్ అవుతారని చెప్పేసి అనుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఈ రాకెట్స్, ఈ మిషన్, స్పేస్ మిషన్స్లో వాడే fuel, solid fuel, liquid fuel ఇక్కడ మన తణుకు, మన జిల్లాలో తణుకులో ఉన్న ఆంధ్ర షుగర్స్ నుంచి ఈ క్రయోజెనిక్ ఫ్యూయల్ని సప్లై చేస్తున్నారు. ఇది ఎప్పుడు అంటే లాస్ట్ 60 ఇయర్స్, 70 ఇయర్స్ నుంచి కూడా ఇక్కడి నుంచే సప్లై జరుగుతూ ఉండడం ఇది ఒక గర్వకారణం. ఈ విషయాలు కూడా పిల్లలకి తెలుసుకుంటే ఒక అలాంటి ఇన్స్పిరేషన్ కలుగుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇది ఒక చక్కటి అవకాశం. ఈ 3 డేస్ ప్రోగ్రామ్ ఇక్కడ జరగడం అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క చోట చేస్తారు. ఈ సంవత్సరం మన జిల్లా వెస్ట్ గోదావరి భీమవరంలో సెలెక్ట్ చేసుకుని ఇక్కడ పెట్టడం అనేది ఈ ISRO space week, World Space Week program జరగడం అనేది స్టూడెంట్స్కి చాలా మంచి ఆపర్చునిటీ, ఒక మంచి ఎక్స్పోజర్.